హాయ్ అండి, welcome back to Kashmir Home. ఈరోజు వీడియోలో సరికొత్త చిట్కాలతో మీ ముందుకు వచ్చేసాను. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క చిట్కాని క్లియర్గా చూసేద్దాం. టిప్ నెంబర్ వన్, మనం జనరల్గా ఏవైనా కొనేటప్పుడు, చెరీస్ తీసుకునేటప్పుడు అని, సోంపాపిడి కొనేటప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి మనకి బయట నుండి వస్తూ ఉంటాయి కదా. ఈ బాక్సెస్ మనకి యూజ్ అవ్వని చెప్పేసి పారేస్తూ ఉంటాం. వీటిని ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ టిప్లో చూద్దాం. ఇలాంటి బాక్సెస్లో మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను ఎలా యూజ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ బ్యాంగిల్స్ వేసి యూజ్ చేసుకుంటున్నానండి ఈ బాక్స్ని. అలాగే మనం ఈ బ్యాంగిల్స్లో ఇయర్ రింగ్స్ని కూడా వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం ఇంకా చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. నెయిల్ పాలిష్ పెట్టుకోవచ్చు. పిల్లలవి చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి కావాలన్నప్పుడు వెంటనే దొరుకుతాయి. చలికాలంలో అగ్గిపెట్టెలు అనేవి చెమ్మ పట్టేస్తూ ఉంటాయి కదా, ఈ అగ్గిపెట్టెలు మనం ఈ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తీసి రీయూజ్ చేసుకోవచ్చు. ఆ అగ్గిపెట్టెలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి మరియు పాడవకుండా ఉంటాయి. బయట ఉంటే పాడైపోతాయి కదా. నేనైతే ఈ బాక్స్ని ఫస్ట్ ఈ విధంగానే యూజ్ చేశాను. ఇంకా బాక్సెస్ వస్తే ఇయర్ రింగ్స్ స్టోర్ చేసుకుంటాను, ఇంకా ఏవైనా స్టోర్ చేసుకుంటాను. కిచెన్లో మనం నూకని ఇంకా చాలా ఉంటాయి కదా, పిండి అని, అవి కూడా ఇందులో వేసి స్టోర్ చేసుకుంటే మనకు బాగా స్టోర్ అవుతుంది. సో ఇలాంటివి పడేయకుండా మీరు కూడా రీయూజ్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం జనరల్గా బుక్స్ అనేవి చదివేటప్పుడు క్లోజ్ చేసిస్తే ఏ పేజ్లో ఉన్నామో అది మర్చిపోతూ ఉంటాం కదా. ఎవరైనా పిలిచేటప్పుడు కానీ లేక మనకి హెడేక్ వచ్చేటప్పుడు కానీ మనం బుక్ అనేది క్లోజ్ చేసి అలా ఉండిపోతాం కదా. మరలా అదే పేజ్ ఓపెన్ చేయాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి పేజ్ నెంబర్ మర్చిపోతూ ఉంటాం. సో అలా కాకుండా easy గా ఎలా మనం బుక్ పేజ్ని ఉంచుకోవాలో చూపిస్తాను. మనకి పెళ్లి కార్డులు అనేవి చాలా విధాలుగా ఇంటికి వస్తూ ఉంటాయి కదా. చాలా మంది పెళ్లి కార్డులు చెప్తూ ఉంటారు, అవి మనం రీయూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాం. పెళ్లి కార్డుని ఈ విధంగా చిగురున చిన్న ముక్కని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఏ పేజ్ని అయితే చదువుతారో ఆ పేజ్ని ఇలా పెట్టుకున్నారు, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి చదువుకోవచ్చు. వన్ మంత్ తర్వాత చదవాలనుకున్నా సరే వెంటనే తీసి మనం చదువుకోవచ్చు ఈ విధంగా పెట్టుకుంటే. సో పెళ్లి కార్డులను పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. థర్డ్ టిప్, కుక్కర్ అనేది నార్మల్గా విజిల్ కొన్నిసార్లు మనకు రాకుండా ఉంటుంది కదా. విజిల్ రానప్పుడు పైన గరిటతో ఒక ట్యాప్ చేస్తే మనకి విజిల్ అనేది వెంటనే వస్తుంది. అలాగే కుక్కర్ పొంగకుండా ఉండాలి అంటే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసి పెట్టుకున్నారంటే కుక్కర్ అనేది పైన పొంగు రాకుండా ఉంటుంది. ఫోర్త్ టిప్ ఇప్పుడు ఏంటో చూసేద్దాం.
మనకి కీస్ దగ్గరని డ్రెస్సింగ్ టేబుల్స్లో మనకి ఈ విధంగా పింపుర్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఎక్కువ కాలం వదిలేసరికి పింపుర్ అనేది పట్టేస్తూ ఉంటుంది కదా. ఈ పింపురు పట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏం లేదండి, వీటిపైన మనం కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని వేసుకున్నామంటే మనకి పింపురు పట్టకుండా ఉంటుంది. ఏంటి వైట్గా గడ్డ కట్టేటట్టు ఉంది అనుకుంటున్నారా? ఇది చలికాలం కదా, ఆయిల్ అనేది కొద్దిగా గడ్డ కట్టింది. అలా అని చెప్పేసి నేను ఒక బౌల్లో వేసి ముందుగా ఉంచుకున్నాను. సో దీన్ని గడ్డ కట్టినా సరే ప్రాబ్లం లేదు, చేతితో తీసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం జనరల్గా ఉల్లిపాయలు కోస్తూ తొక్కలు పారేస్తూ ఉంటాం కదా, అలాగే టీ చేసేటప్పుడు టీ పొడిని పారేస్తూ ఉంటాం. అది పారేయకుండా ఇలా ఒక బాక్స్లో పెట్టుకుని ఉంచుకున్నామంటే టూ త్రీ డేస్ తర్వాత ఒకసారి మొక్కలకి వేస్తే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మొక్కలు బాగా పెరుగుతాయి. అలాగే గులాబీ మొక్క అయితే పువ్వులు అనేవి చాలా బాగా పూస్తాయి, రెక్కలు అనేవి దృఢంగా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. నెయిల్ పాలిష్ అనేది బయట పెట్టేస్తూ ఉంటే గడ్డలు కట్టేస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా నెయిల్ పాలిష్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నెయిల్ పాలిష్ అనేది పాడవకుండా ఉంటుంది. మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.